అందరికీ నమస్కారం అండి. నా పేరు సారిక. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి కథ పేరు అసూయతో విజయం సాధించిన మధుమిత కథ ఏమిటి. మనలో సెవెంటీ పర్సెంట్ పీపుల్కి చిన్నప్పుడు అంతా కూడా రైతు వారి కుటుంబం అయి ఉండొచ్చు, లేకపోతే తల్లిదండ్రులు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తుండొచ్చు, లోవర్ మిడిల్ క్లాస్ అయి ఉండొచ్చు. అలా ఉండడం వల్ల మనకి చిన్నప్పుడంతా ప్రతి పండక్కి డ్రెస్ కొనుక్కోవడం, ప్రతి పుట్టినరోజుకి సెలబ్రేట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా దాదాపుగా ఉండుండవు, అంటే మ్యాక్సిమం ఉండుండవు. అలా మనం పండక్కి మనం డ్రెస్ కొనుక్కోకుండా అందరూ డ్రెస్సులు మంచి మంచి డ్రెస్సులు వేసుకొని ఉంటే, మన మన వయసు పిల్లలందరూ మంచి మంచి డ్రెస్సులు వేసుకొని ఉంటే, మనం వేసుకోకుండా ఉండుంటే మనం కొంచెం అవమానంగా ఫీల్ అవ్వడం, కొంచెం అసూయగా ఫీల్ అవ్వడం వాళ్ళని చూసి, ఇదంతా కూడా మనం దాదాపుగా చాలామంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. అలా ఎక్స్పీరియన్స్ చేసి ఇప్పుడు పెద్ద అయినప్పుడు చాలా మంచి పొజిషన్స్లోకే వెళ్ళుంటారు, మంచి విజయాలనే సాధించి ఉంటారు. ఓకే, ఈ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని మళ్ళొక్కసారి తట్టి లేపుతుందండి ఈ కథ. మీకు ఒకసారి మొత్తం కూడా మీ మనసులో మీ ఫీలింగ్స్ అన్నీ కూడా ఈ కథ రూపంలో మీకు మళ్ళీ గుర్తొస్తాయి అన్నమాట. ఓకే, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. మధు, ఎలా ఉందే నా డ్రెస్? రివ్వున తూనీగలా లోపలికొచ్చింది రవళి. కుంకుమ రంగు డ్రెస్ మీద అక్కడక్కడ వాలినట్టు బంగారు రంగు సీతాకోక చిలుకలు. అసలు పసుపు కుంకుమల కలయికలోనే ఆ అందం ఉంటుందేమో. రెప్ప వేయకుండా అలానే చూస్తున్న మధుమిత మొహం సంతృప్తిని కలిగించింది రవళికి. ఇదిగో ఈ పచ్చలహారం చూడు, అతిశయంగా చూపించింది. రవలి మెడలో అతికినట్టు సరిగ్గా ఉంది. డ్రెస్కి కూడా మ్యాచ్ అయింది. చాలా బాగుంది, నీకు బాగా సెట్ అయింది మనస్ఫూర్తిగా చెప్పింది Madhumita. Thank you so much. Dress మా మామయ్య కొన్నాడు, నెక్లెస్ డాడీ చేయించారు, ఇంకా అమ్మమ్మ రెండు డ్రెస్సులు కొంది తెలుసా, అవి కూడా చాలా బాగున్నాయి. నాన్నమ్మ కూడా ఒక డ్రెస్ కొంది. ఈ పండగకి మొత్తం నాలుగు డ్రెస్సులు వచ్చాయి. ఇవి నీకు చూపించాలనే ఇంటికి రాగానే నీ దగ్గరకే వచ్చాను. ఆగి మధు మొహం వైపు చూసింది. అవును, నీ డ్రెస్సులు చూపించవా నాకు? అప్పటి వరకు రవళి చెప్తున్నదంతా నవ్వుతూ వింటున్న మధు మొహం వెలవెలపోయింది. సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. అదేంటి మొహం అలా పెట్టావు? పెద్ద పండగ కూడా ఏం కొనలేదా? నువ్వెలా ఊరుకున్నావు? నీ ప్లేస్లో నేనుంటేనా అలిగి అన్నం మానేసి ఏచి ఎంత గోల చేసేదాన్నో. అలా చేస్తేనే మనం అడిగినవి కొంటారు రహస్యంలా చెప్పింది.
తనలా చేస్తే ఇంట్లో తిట్లు ఎలా ఉంటాయన్నది తెలుసు కనుక నోరు మూసుకొని ఊరుకుంది మధు. కాసేపు అమ్మమ్మ వాళ్ళింటి విశేషాలన్నీ చెప్పి వెళ్ళిపోయింది రవళి. చదవటానికి తీసిన పుస్తకాలన్నీ పక్కన పడేసింది మధు. మనసంతా చిరాగ్గా విసుగ్గా అయిపోయింది రవళి రాకతో. ధనవంతుల జాబితాకి దగ్గరగా ఉండే రవళికి మధ్యతరగతి కుటుంబాలకి అట్టుడుగున ఉన్న మధుకి స్నేహం కుదరడం విచిత్రమే. కొత్తూరులో ఉన్న ఏకైక ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ చదువుతున్నారు ఇద్దరు. చుట్టూ తన స్థాయికి సమానమైన వాళ్ళు చాలామంది ఉన్నా తనకన్నా అన్ని విధాలా తక్కువ స్థాయిలో ఉన్న మధుతో స్నేహం కుదుర్చుకుంది రవళి. మధు దగ్గర అయితే తన బ్యాగ్, బట్టలు, నగలు అన్నిటి గురించి ఎంతసేపైనా చెప్పొచ్చు. తనలా చెప్తున్నప్పుడు మధు కళ్ళు విప్పార్చుకొని వింటుంటే ఇష్టమైన షాప్లో వంద డ్రెస్సులు ఒకేసారి కొన్నంత ఆనందం కలుగుతుంది రవళికి. కానీ మధు మనసులో రోజురోజుకి పెరుగుతున్న నిరాశ, నిస్సహాయత కనిపించలేదు రవళికి ఏనాడు. కనిపించినా పెద్దగా పట్టించుకోదు. అవతలి వారి భావాలకి విలువిచ్చే మనిషి కాదు రవళి. ఆ రోజు శుక్రవారం. హే, రేపందరం పండుగ డ్రెస్సులు వేసుకుందామా? ఉత్సాహంగా అనౌన్స్ చేసింది Meena. That's a good idea. Sankranti సంబరం అంతా మన క్లాస్లోనే అయితే అందరికీ ఓకే కదా? మీనా ప్రతిపాదనని ఆమోదిస్తూ మరోసారి అడిగింది లత. అంతా ఏకగ్రీవంగా సరే అన్నారు. ఏదో పోగొట్టుకున్నట్టు దిగులుగా కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి వస్తున్న మధుని చూసి దగ్గరికెళ్ళింది తల్లి సుమతి. ప్రీ ఫైనల్ రిజల్ట్ ఇచ్చారా? ఇచ్చారమ్మా. మంచి గ్రేడ్ రాలేదా? టాపర్ ఎవరు? ఇంకెవరు, రవళినే. టాప్ ఫైవ్లో కూడా లేను. మధు కళ్ళలోంచి నీళ్ళొచ్చేశాయి. పోనీలే, బాగా కష్టపడి ఫైనల్లో మంచి మార్కులు తెచ్చుకుందువు, ఓదార్చింది కూతుర్ని. అది కాదమ్మా, రేపు శనివారం కదా, అందరం కొత్త డ్రెస్సులు వేసుకునే వెళ్ళాలి. పాతవి వేసుకుంటే నన్ను చూసి నవ్వుతారు. ఈసారి ఏం చెప్పి ఓదార్చాలో తెలియలేదు సుమతికి. మళ్ళీ పండక్కి వాళ్ళందరికన్నా మంచి డ్రెస్ కొంటాను కదమ్మా అంటూ లోపలికొచ్చాడు మోహన్. మళ్ళీ సంవత్సరం నేనే కాలేజీలో ఉండను కదా, ఈ క్షణం గడిచిపోవడానికి ఏదో ఒకటి చెప్పకండి. కోపంగా అరిచేసి బుక్స్ తీసుకొని మేడ మీదకి వెళ్ళింది. కూతురికి బంగారు నగలు ఎలాగూ కొనలేను, కనీసం ఈ చిన్న సరదా కూడా తీర్చలేకపోయాను, నిట్టూర్చి ఊరుకున్నాడు మోహన్.
నీలాకాశం వంక శూన్యంలోకి చూస్తుండిపోయింది మధు చాలాసేపు. అమ్మ అన్నిటికీ దేవుడు దేవుడు అంటుంది కదా, దేవుడనేవాడు నిజంగా ఉంటే మరీ ఇంత అన్యాయమా? చదువు, ఆస్తి, అందము అన్నీ ఒక్కరికే ఎందుకిస్తాడు? అసలు అదేం సమానత్వం? దాదాపు గంటసేపు అలానే ఉండిపోయింది, చుట్టూ కొండల్ని, వరుస క్రమంలో ఎగురుతున్న పక్షుల్ని చూస్తూ. తల్లిదండ్రుల మీద అనవసరంగా అర్చేసినందుకు బాధపడింది. కష్టపడి చదివిస్తున్నారు, తన కోసం ఎక్కువే కష్టపడుతున్నారు, తనేం చేసింది అనుకుంటూ ఇంక చేసేదేం లేక బుక్స్ ఓపెన్ చేసింది. శనివారం రానే వచ్చింది. తను కొత్త డ్రెస్ వేసుకోకుండా వెళ్ళడం, కారణం తెలిసి కూడా రవళి ఒకటికి రెండుసార్లు అడగడం, అదేదో పెద్ద బ్రేకింగ్ న్యూస్లా అందరికీ చెప్పడం అవసరమా అని శనివారం ఇంట్లోనే ఉండిపోయింది మధు. అయినా రవళి ఊరుకోలేదు. సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు డ్రెస్ గురించి, మధు గురించి కామెంట్ చేస్తూనే ఉంది. మధు మరింత కుచించుకుపోయింది ఆత్మన్యూనతతో. ఆ సంవత్సరమంతా అలానే గడిచిపోయింది. ఇంటర్ తర్వాత షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకొని మంచి ర్యాంక్ రావడంతో రవళి బీటెక్లో జాయిన్ అయింది హైదరాబాద్లో. మధుకి అనుకున్నంత ర్యాంక్ రాక డిగ్రీలో జాయిన్ అయింది పక్క ఊరిలో. అలా అయినా కూడా రవళి పూర్తిగా వదలలేదు మధుని. హైదరాబాద్ విషయాలు, కాలేజ్ ఫ్రెండ్స్, జాబ్ ఆఫర్స్ గురించి సెలవులకి వచ్చినప్పుడల్లా మధు తలంతా నింపేస్తూ ఉండేది. రవళి పైన అసూయ అలా అలా పెరిగిపోతోంది తనకు తెలియకుండా. ఆ అసూయ తన ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని హరించేస్తుంది. అప్పటికీ అలా ఆలోచించకూడదని తల్లి సుమతి చాలాసార్లు చెప్పింది. కొన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుందన్నట్టు ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో మంచి సంబంధం వచ్చిందని పెళ్లి చేసేయడంతో మ్యారీడ్ లైఫ్లో పడి బిజీ అయిపోయింది రవళి. ఇంతకు ముందులా గంటలు గంటలు మధు ఇంటికి వెళ్ళడం కుదరడం లేదు. అజయ్, అతని జాబ్, వాళ్ళ ఆస్తులు, పెళ్లి ధూమ్ధాంగా జరగడం అన్నీ వరస పెట్టి చెప్పేయాలని ఎన్నిసార్లు ఫోన్ చేసినా మధు తీయలేదు. అవన్నీ విని తనలోని అసూయకి మరింత ఆజ్యం పోసుకోవడం ఎందుకు అనుకుంది. రవళి! సంభ్రంగా వినిపించిన గొంతుకి ఉలిక్కిపడి తల తిప్పింది. ఎదురుగా మధు. దాదాపు ఏడెనిమిదేళ్లయింది చూసి. అన్నాళ్ళు తర్వాత పాత స్నేహితురాలు సడన్గా కనిపించడమే చిత్రంగా ఉంటే, ఎప్పుడు తనని తప్పుకొని తిరిగే మధు తనంతట తానే వచ్చి పలకరించడం ఇంకా విచిత్రంగా అనిపించింది రవళికి. హాయ్, ఎలా ఉన్నావు? నువ్వేంటిక్కడా? ఆశ్చర్యంగా అడిగింది.
అది అజయ్ వాళ్ళ కంపెనీ ఇస్తున్న ట్రీట్. అక్కడికి తనెలా? మధు సమాధానం చెప్పేలోగా వచ్చాడు అజయ్. ఇంట్రడ్యూస్ చేయలేదు కదా, నా వైఫ్ రవళి పరిచయం చేశాడు మధుకి. రవళి కళ్ళప్పగించి చూస్తోంది అలాగే అర్థం కానట్టు. మధుమిత నా కొలీగ్ కమ్ ఫ్రెండ్. తల తిరిగింది రవళికి. ఎంసెట్లో మంచి ర్యాంక్ కూడా రాని మధు అంత పెద్ద కంపెనీలో వర్క్ చేస్తుందా? మేం కాలేజ్ మేట్స్ నవ్వుతూ చెప్తున్న మధు మొహంలో ఇదివరకెప్పుడూ కనిపించినంత ఆత్మవిశ్వాసం. ఇదెలా సాధ్యం? రవళిలో మారుతున్న హావభావాలు తన విజయానికి గుర్తులుగా కనిపిస్తున్నాయి మధుకి. ఓ that's nice, అయితే ఇప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాం అంటూ విశాల్ ఒకసారి రా ఎవరినో పిలిచాడు. ఏంట్రా? మంచి డ్రెస్ కోడ్తో ఉన్న మరొకతను వచ్చాడు. అక్కడంతా అరేంజ్మెంట్ చేయలేక చస్తుంటే ఏంటిక్కడ మీటింగ్? హడావుడిగా అడిగాడు. Meet my husband Vishal. సూటిగా రవళి కళ్ళల్లోకి చూసింది. వరుసగా తగిలిన షాక్స్కి అయోమయంగా ఉంది రవళికి. ఇదే కదా తను కోరుకున్నది అనుకుంటూ పార్టీ అయిపోయే వరకు రవళినే అబ్జర్వ్ చేస్తుంది మధు. అనుకున్నట్టే ఉదయానికల్లా మధు వివరాలన్నీ సేకరించింది అజయ్ ద్వారా. అకౌంట్స్ మీదున్న ఇంట్రెస్ట్తో కామర్స్తో డిగ్రీ చేసి తర్వాత ఎంబీఏ చేసిందట. తర్వాత ఏదో సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకొని ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అజయ్ పరిచయమై వాళ్ళ కంపెనీలో రిఫర్ చేశాడంట. వన్ ఇయర్కి జాబ్ పర్మనెంట్ అయ్యింది. అదే టీంలో వర్క్ చేస్తున్న విశాల్తో పెళ్ళయి మూడు సంవత్సరాలయ్యింది. రవళి మనసంతా ఏదో తెలియని అసంతృప్తి. ఆదివారం ఉదయాన్నే ఇంటి ముందు దిగిన రవళిని చూసి అంతలా ఆశ్చర్యపోలేదు మధు. Welcome welcome నవ్వుతూ ఆహ్వానించింది. ఓ పెద్ద అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. తనలా ఇండిపెండెంట్ హౌస్ కాదు. అబ్బా, లివింగ్ రూమ్ ఏరియా చాలా తక్కువ. నువ్వు మా ఇల్లు చూస్తే షాక్ అవుతావు. మూడు ఫ్లోర్లు, డూప్లెక్స్. వెయిట్ వెయిట్ మధ్యలోనే ఆపింది మధు. అది నీ సొంతమేనా? అంటే అద్దె ఇల్లుని మా ఇల్లు అంటున్నానంటున్నావా? నేననేది అది కాదు. ఇల్లు అంకుల్ కట్టించిచ్చారా లేకుంటే అజయ్ కొన్నాడా? అజయ్ కొన్నాడు. మరప్పుడు పూర్తిగా నీదెలా అవుతుంది? ఇది నా ఇల్లు. I mean నేను విశాల్ జాయింట్ లోన్లో పెట్టి తీసుకున్నాం. మొదలైందా వాదన అంటూ బెడ్రూమ్ నుండి బయటకొచ్చింది సుమతి. బాగున్నారా ఆంటీ? పలకరించింది రవళి. నేనేం మొదలు పెట్టలేదమ్మా, అదే రాగానే స్టార్ట్ చేసింది. చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది కదా కళ్ళెగరేసి నవ్వింది మధు.
నేను మామూలుగానే అన్నానాంటీ, మీ కూతురే నా ఇల్లు నాది కాదంటోంది ఉక్రోషంగా అంది రవళి. సరే సరే కాఫీ తెస్తానుండండి లోపలికి వెళ్ళింది ఆవిడ. అయినా అజయ్ రిఫరెన్స్తోనే నీకు జాబ్ వచ్చిందట కదా. రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు వంద మంది ఉంటారు, కానీ వచ్చిన జాబ్ని నిలబెట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో అజయ్ని అడగలేదా? మధు అస్సలు తగ్గలేదు. నాకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేదులే, ఆ జీతం కోసం రోజంతా వాళ్ళు చెప్పిన దానికి తలూపాలి. మరెందుకు చదివావు? పెళ్ళి క్వాలిఫికేషనా? అలా అర్ధగంట సేపు వాదించుకున్నాక అర్థమైంది రవళికి ఇక మధుతో నెగ్గలేనని. కాలేజీలో చదువుతున్నప్పటి మధు కాదు, అన్నిటికీ ప్రిపేర్ అయినట్టు సమాధానాలు రెడీగా ఉన్నాయి. అప్పుడు నోటి నుండి మాటే బయటకు వచ్చేది కాదు. ఏదైతేనేం ఇక రవళికి మధు ఇంటికి రావాల్సిన అవసరం, వచ్చే ఓపిక రెండూ లేవు. మధు ఇప్పుడు గంగిరెద్దులా తను చెప్పిన వాటికి తలూపదు. అయినా అది కష్టపడి అన్నీ కొనుక్కోవాలి. తనకేం అడగటం ఆలస్యం, తండ్రి అజయ్ చేతిలో పెడతాడు. గర్వంగా నవ్వుకుంది. కాసేపు అయ్యాక అజయ్ రావడంతో బయలుదేరింది. Thank you so much Ravali మనస్ఫూర్తిగా చెప్పింది మధు. పిలవకపోయినా మీ ఇంటికి వచ్చినందుక? కాదు, నువ్వు ప్రతిసారి నన్ను నా కుటుంబ స్థాయిని నీతో పోల్చి తక్కువ చేసినందుకే నాలో అసూయ పెరిగింది. ఏదో చేయాలన్నా కోపం కసి ఎక్కువయ్యాయి. లేకుంటే యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నేను ఇంత సాధించగలిగేదన్నా? అసూయతో సాధించావా? అవును, మా అమ్మ నాన్నల కన్నా నీ మాటలే నన్ను ఎక్కువ ప్రోత్సహించాయి. నిన్ను తలుచుకున్నప్పుడల్లా రెట్టింపు కష్టపడ్డాను. రవలి మైండ్ బ్లాక్ అయింది. అసూయతో ఇంత చేసిందా? మరేం మాట్లాడకుండా కారెక్కింది. ఇంక చాలు మధు అంది సుమతి. ఈ అసూయ ఈర్ష్య మనిషిని పతనం చేస్తాయి. తనేదో చేసింది, నువ్వు రిటర్న్ చేసేసావు, ఇంకొదిలే హెచ్చరించింది. తన జాబ్ చేయలే చేయటం లేదని, సంపాదన లేదని తక్కువ చేయకు. లేదమ్మా ప్రశాంతంగా నవ్వింది మధుమిత. తనని తక్కువ చేయాలని నాకెప్పుడూ లేదు. నేను నీతో సమానమని మాత్రమే చూపించాలనుకున్నాను. తను తన కుటుంబం తప్ప మిగిలిన వాళ్ళందరూ అధములు అన్న భావన వదిలేయాలని అలా మాట్లాడా. ఎవరినైనా తక్కువ చేసి బాధ పెట్టే హక్కు లేదుగా తనకి. అయితే నీ సక్సెస్కి కారణం మేమెవరం కాదు, రవ్వళన్నమాట.
అది మాత్రం నిజం నవ్వుకుంటూ తల్లి భుజాల చుట్టూ చేతులేసి లోపలికి నడిచింది మధు. ఇంతేనండి కథ. చాలా బాగుంది కదా కథ. మొత్తం ఇప్పటి వరకు పూర్తిగా చూ చూసిన వాళ్లకు నా కృతజ్ఞతలండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. అలాగే మీ బంధుమిత్రులకి, మీ శ్రేయోభిలాషులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వారం వారం కథలు వస్తూనే ఉంటాయండి. కాబట్టి తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసి ఆల్ అనేది ఆల్ అనే బటన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడే నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Okay, thank you all.